Anu saree collection చాలా అంటే చాలా ప్రీమియం క్వాలిటీ తోటి మంగళగిరి పట్టు ప్యూర్ పట్టు శారీస్ రీస్టాక్ అయినాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇవి చాలా వరకు ఆఫ్లైన్లోనే సేల్ అయిపోయినాయి శారీస్. ఇప్పుడు కొన్ని మాత్రమే ఆన్లైన్కి ఇస్తున్నాము ఈ శారీస్. ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ పై ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. శారీ మొత్తం ఇలా వస్తుంది. ఇదంతా జరీ. ఇది వచ్చేసి పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంటాయి శారీస్. మంగళగిరి శారీస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే స్క్రీన్ పై ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. మన అను శారీ కలెక్షన్లో హోల్సేల్గా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఎవరైనా స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేసుకుంటామని ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి మంచి ఆపర్చునిటీ. స్టోర్ విజిట్ కూడా అవైలబుల్గా ఉంది. స్టోర్కి వచ్చి కూడా మీరు శారీస్ పర్చేజ్ చేసుకోవచ్చు. సింగిల్ సింగిల్ శారీస్ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ ప్రీమియం క్వాలిటీ శారీస్లలో daily wear saris, cotton saris, fancy saris, work all variety శారీలలో మీరు సింగిల్ సింగిల్ పీసెస్ కూడా తీసుకొని హోల్సేల్గా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. మన స్టోర్ వచ్చేసి బోడుప్పల్లో ఉంటుంది. స్టోర్ విజిట్ కూడా అవైలబుల్గా ఉంది. ఇందులో వచ్చేసి 4,000 10,000 మార్జిన్ పెట్టుకొని కూడా మీరు శారీస్ పర్చేజ్ చేసుకోవచ్చు. ఇంత 5,000లో కూడా బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు మీరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటేనే స్క్రీన్ పై ఉన్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ కానీ వాట్సాప్ కాల్ కానీ చేయండి. లేదంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇందులో వచ్చేసి కలర్ చూపిస్తా. ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ పై ఉన్న నంబర్కి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇందులో వచ్చేసి ప్లెయిన్ శారీస్ కూడా ఉంటాయి. ఇందులోకి ఈ శారీస్కి పెన్ కలంకారీ బ్లౌజెస్ కూడా పేర్ చేయొచ్చు. వీటికి కలంకారీ బ్లౌజ్ కూడా పేర్ చేయొచ్చు శారీస్కి. ఇది ఓపెన్ చేశానా? ఈ శారీ ఓపెన్ చేశాను మీకు. ఇది బ్లూ శారీ. ఇంకో డిజైన్ వచ్చేసి చెక్స్ తోటి ఫస్ట్ చూపించిన డిజైన్ ఈ డిజైన్ కూడా, కానీ కలర్. ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి బ్లౌజు, పళ్ళు as it is blouse, sari మొత్తం పింక్ ఇలా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి నెక్స్ట్ కలర్ నెక్స్ట్ వచ్చేసి ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇందులో కొన్ని కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చినాయి, కొన్ని సిల్క్ బ్లౌజ్ వచ్చినాయి. ప్రైజెస్ కూడా అలాగలాగుంటాయి. మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తే మేము ప్రైజెస్ మెన్షన్ చేస్తాం. ఇది కాంట్రాస్ట్ బ్లౌజు. ఇందులోనే ప్లెయిన్ శారీస్. ఇవి జెరీ చెక్స్ వచ్చిన శారీస్. ఇవి మాత్రం ప్లెయిన్. ఫస్ట్ చూపించిన బ్లూ, ఇది ప్లెయిన్. లావెండర్, మొన్నటి వరకు ఫుల్ హిట్ అయిన లావెండర్ శారీస్. ఏ శారీ నచ్చితే ఆ శారీని వెంటనే గ్రాబ్ చేసేసుకోండి. శారీస్ మాత్రం మిస్ అవ్వద్దు. మంగళగిరి ప్యూర్ పట్టు శారీస్. మన ఛానల్ను మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్లో మంగళగిరి ప్యూర్ పట్టు. ప్లెయిన్ వచ్చేసి, ఇంకోటి జెరీ చెక్స్ వచ్చేసి టూ డిజైన్స్ చేయించాను. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీని స్క్రీన్ పైన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలనుకునే వాళ్ళు కూడా కంపల్సరీ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లేదంటే వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ కాల్ కూడా అవైలబుల్గా ఉంటుంది. వాట్సాప్ కాల్ కూడా చేయొచ్చు. స్టోర్ విజిట్ కూడా అవైలబుల్గా ఉంది. స్టోర్కి వచ్చి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. బాయ్.